నమస్తే, welcome to my channel Nagendra Vepuri. ఈరోజు సెప్టెంబర్ 17, 2025 సంవత్సరం భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 75వ జన్మదినాన్ని జరుపుకుంటున్నారు. మన చుట్టుపక్కల గల దేశాలు అస్తవ్యస్త స్థితిలో ఉండి కొన ఊపిరితో దేహి అంటూ బ్రతుకుతుండగా, అన్ని దేశాల్లో గవర్నమెంట్లు మారగా, ప్రైమ్ మినిస్టర్స్ మారగా, ఒక్క మగాడు మాత్రం 11 సంవత్సరాలు దాటి 12 సంవత్సరాలుగా దేశాన్ని రక్షించే పనిలో నిమగ్నమై ఉన్నారు. అతన్ని బీజేపీ పాలిత రాష్ట్రాలు, ఆయన అభిమానులు వివిధ కార్యక్రమాలతో ఈ రోజుని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. 1950 సెప్టెంబర్ 17న గుజరాత్లోని వద్నగర్లో సామాన్య కుటుంబంలో జన్మించిన మోడీ తన అసాధారణ నాయకత్వంతో దేశ చరిత్రలో అత్యంత ప్రభావవంతమైన నాయకుల్లో ఒకరిగా ఎదిగారు. 2014 మే 26న బీజేపీ లోక్సభ ఎన్నికల్లో ఘన విజయం సాధించడంతో ఆయన ప్రధానమంత్రిగా అధికారం చేపట్టారు. అప్పటి నుంచి ఆయన నాయకత్వంలో బీజేపీ 2019, 2024 ఎన్నికల్లో విజయం సాధించింది. ఇది ఆయన జనాదరణ, నాయకత్వ పటిమను స్పష్టం చేస్తుందని చెప్పొచ్చు. చరిత్ర సృష్టించిన మోడీ గురించి చెప్పాలంటే తన పదవీ కాలంలో అనేక రికార్డులను సృష్టించారు ఆయన. ఆయన సాధించిన కొన్ని ముఖ్య విజయాల గురించి ఇక్కడ చర్చిద్దాం. నెంబర్ 1, అత్యధిక కాలం కాంగ్రెసేతర ప్రధానమంత్రి అయిన 2020 ఆగస్టు 13 నాటికి నరేంద్ర మోడీ 2269 రోజులు పదవిలో ఉండి అటల్ బిహారీ వాజ్పేయి 2268 రోజుల రికార్డుని అధిగమించారు. దీంతో అత్యధిక కాలం పనిచేసిన కాంగ్రెసేతర ప్రధానమంత్రిగా మోడీ నిలిచారు. 2014 నుంచి ఆయన అధికారంలో ఉన్నారు. స్వాతంత్రం వచ్చిన తరువాత జన్మించిన మొదటి ప్రధానమంత్రి ఈ నరేంద్ర మోడీ. 1947లో భారతదేశం స్వాతంత్రం పొందిన తరువాత జన్మించిన మొట్టమొదటి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ రికార్డు సృష్టించారు. ఆయనకు ముందు పదవీ బాధ్యతలు చేపట్టిన నాయకులందరూ బ్రిటిష్ పాలనకు ముందు జన్మించిన వారే కావడం విశేషం. ఇక ఇందిరాగాంధీ రికార్డు కూడా బ్రేక్ అయిపోయింది. 2025 జూలై 24 నాటికి ప్రధానమంత్రి మోడీ 4078 రోజులు నిరంతరం పదవిలో ఉండి ఇందిరాగాంధీ 4077 రోజులప్పటికి రికార్డును బ్రేక్ చేశారు. దీంతో ఆయన జవహర్లాల్ నెహ్రూ తర్వాత ఒకే విడతలో అత్యధిక కాలం పదవిలో ఉన్న రెండో ప్రధానమంత్రిగా నిలిచారు. 3 వరుస లోక్సభ ఎన్నికల్లో ఆయన విజయం సాధించడం జరిగింది. 2014, 2019, 2024లో వరుసగా లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించిన తొలి కాంగ్రెసేతర నాయకుడిగా చరిత్ర సృష్టించారు ఈ నరేంద్ర మోడీ. ఈ విజయం ఆయన్ని జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీలతో సమానంగా నిలబెట్టింది.
అత్యధిక అంతర్జాతీయ అవార్డులు పొందిన వ్యక్తి కూడా నరేంద్ర మోడీ. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అంతర్జాతీయంగా అత్యధిక గౌరవాలు పొందిన భారత ప్రధానమంత్రిగా రికార్డు సృష్టించారు. ఇప్పటి వరకు 18 దేశాలు ఆయనకి అత్యున్నత పౌర పురస్కారాలను అందజేశాయి. ఇది ఆయనకు ముందు ఏ ప్రధానమంత్రికి కూడా ఇలాంతటి గౌరవం దక్కలేదు. ఇందిరాగాంధీ తర్వాత లోక్సభలో పూర్తి మద్దతుతో తిరిగి అధికారంలోకి వచ్చిన మొట్టమొదటి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ నిలిచారు. 1971లో ఇందిరాగాంధీ ఆధిక్యంతో తిరిగి ఎన్నికయ్యారు. అదేవిధంగా మోడీ 2014లో బీజేపీ 2082 సీట్లతో గెలవగా 2019లో 303 సీట్లతో మరీ బలమైన ఆధిక్యంతో తిరిగి ఎన్నికయ్యారు. ఈ మోడీ జన్మదిన వేడుకల గురించి చెప్పాలంటే ఈ 75వ జన్మదినం సందర్భంగా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో వివిధ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆయన అభిమానులు, బీజేపీ కార్యకర్తలు సామాజిక సేవ, రక్తదాన శిబిరాలు వంటి పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మోడీ నాయకత్వంలో భారతదేశం అనేక సంస్కరణలు, ఆర్థిక వృద్ధితో అంతర్జాతీయ గుర్తింపు సాధించింది. ఆయన సామాన్య జీవనం, అసాధారణ నాయకత్వ ప్రయాణం యువతకి స్ఫూర్తినిస్తుందని చెప్పొచ్చు. ఆయన కాలంలో, ఇటీవల కాలంలో అందరూ గమనించిన అనేక విజయాలు విషయాల్లోకి వస్తే, పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడికి ప్రతీకారంగా పాకిస్తాన్కి సింధు నదీ జలాలని ఆపేయడం, ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్కి బుద్ధి చెప్పడం, భారత్ యొక్క ప్రతాపాన్ని ప్రపంచ దేశాలకు తెలిసేలా చేయడం, స్వదేశీ ఆయుధాలు ఉత్పత్తి చేసి ఇతర దేశాలకు విక్రయించడం, అలాగే బంగ్లాదేశ్కి కూడా తగిన విధంగా బుద్ధి చెప్పడం, మరీ ముఖ్యంగా పిచ్చి పరాకాష్ఠకు చేరి ఇండియాపై కక్ష కట్టిన అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ పెంచిన సుంకాలను ఖాతరు చేయకుండా ధైర్యంగా నిలబడటం, అమెరికాని ఎదుర్కొని ధైర్యంగా నిలబడ్డ ఏకైక దేశంగా భారత్ గుర్తించబడటం, ఎన్నో ఏళ్లుగా జమ్మూ అండ్ కాశ్మీర్లో అమల్లో ఉన్న ఆర్టికల్ 370ని రద్దు చేయటం, ఇలాంటి అనేక విజయాలు ఇంకా ఉన్నాయి. ఇవే కాకుండా ఓవరాల్గా చెప్పుకోవాలంటే భారతదేశం ప్రపంచంలో 25 శక్తివంతమైన దేశాల జాబితా విడుదలైన సందర్భంగా అందులో భారతదేశం మూడో స్థానంలో ఉంది. ఇది మోడీ నాయకత్వంలో సాధ్యమైంది. మనకంటే ముందు అమెరికా మరియు రష్యా మాత్రమే ఉన్నాయి. ఇంకా ఇంకా విజయాల గురించి చెప్పుకోవాలంటే భారతదేశం యొక్క ఆకాశాన్ని తాకే జీడిపిని చూసి భారతదేశ జీడిపి 8.2, చైనా 6.7 మరియు అమెరికా 4.2. ఇది గొప్ప విజయం. మరొక విజయం జిఎస్టి యొక్క నెలవారీ పన్ను వసూళ్లు 1.4 to 1.5 లక్షల కోట్లను దాటేశాయి. మరొక విజయం 2017-18లో రెట్టింపైన సౌర విద్యుత్ ఉత్పత్తి, కొత్త సౌర విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటులో అమెరికా మరియు జపాన్లను అధిగమించి భారతదేశం రెండో స్థానానికి చేరుకుంది. మరొక విజయం నీరు, భూమి, ఆకాశం 3 రంగాల నుంచి కూడా సూపర్సోనిక్ క్షిపణిని ప్రయోగించిన ప్రపంచంలోనే మొట్టమొదటి దేశంగా భారత్ అవతరించింది. మరొక విజయం, దేశం దివాళా తీసింది, మేము రాఫెల్ను కొనలేము, చిన్న జెట్ను కూడా కొనలేమని 2014లో కాంగ్రెస్ రక్షణ మంత్రి ఏకే ఆంటోనీ అన్నారు. కానీ మోడీజీ ఇరాన్ యొక్క రుణాన్ని చెల్లించారు, రాఫేల్ ఒప్పందం చేసుకున్నారు, S-400 కూడా కొన్నారు. కాంగ్రెస్ సమయంలో ఈ దేశంలోని ఈ డబ్బు ఎక్కడికి పోయిందో తెలియదు. అలాగే నెక్స్ట్ మరో విజయం ఏమిటంటే 70 ఏళ్లలో పాకిస్తాన్ ఎప్పుడూ పేద దేశంగా చూడలేదు. కానీ మోడీ వచ్చిన వెంటనే పాకిస్తాన్ దివాళా తీసింది. వాస్తవానికి పాకిస్తాన్ ఆదాయానికి మూలం భారత నకిలీ నోట్ల వ్యాపారం. దాన్ని మోడీ అంతం చేశారు. మరొక విజయం, సైన్యానికి బుల్లెట్ ప్రూఫ్ స్కార్పియో భద్రతా కవచం లభించేలా చేశారు. జమ్మూ కాశ్మీర్లో సైన్యానికి 2500 బుల్లెట్ ప్రూఫ్ స్కార్పియోలు లభించాయి. మరొక విజయం, ఈ 4 సంవత్సరాల్లో భారతదేశం యొక్క అభివృద్ధి ఏంటంటే ఆర్థిక వ్యవస్థలో ఫ్రాన్స్ని వెనక్కి నెట్టి 6వ స్థానానికి చేరుకుంది. అలాగే చక్కెర ఉత్పత్తిలో బ్రెజిల్ని వెనక్కి నెట్టి 1వ స్థానానికి చేరుకుంది. ఆటో మార్కెట్లో జర్మనీని వెనక్కి నెట్టి 4వ స్థానానికి చేరుకుంది. విద్యుత్ ఉత్పత్తిలో రష్యాని వెనక్కి నెట్టి 3వ స్థానానికి చేరుకుంది. టెక్స్టైల్ ఉత్పత్తిలో ఇటలీని వెనక్కి నెట్టి 2వ స్థానానికి చేరుకుంది. మొబైల్ ఉత్పత్తిలో వియత్నాంని వెనక్కి నెట్టి 2వ స్థానానికి చేరుకుంది. ఉక్కు ఉత్పత్తిలో జపాన్ని వెనక్కి నెట్టి 2వ స్థానానికి చేరుకుంది. అలాగే ఫైనల్గా హిందువుల్లో జాతీయవాదాన్ని మేలుకొల్పారు ఈ నరేంద్ర మోడీ. ఉగ్రవాదులను నిర్మూలించడం, అనేక మంది ఉగ్రవాదుల్ని నిర్మూలించి ఉగ్ర దేశాన్ని కాపాడుతూ దేశాన్ని ఇప్పుడు శాంతిగా సుభిక్షంగా ఉండేలా చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మోడీ ప్రభుత్వ హయాంలో జరిగిన విజయాలుగా మనం గుర్తించాలి. ఇది భారతీయులు చేసుకున్న అదృష్టంగా మనం భావించాలి. మోడీ ప్రధానమంత్రిగా ఉండబట్టే ఇప్పటికీ భారత్ సుసంపన్నంగా ఉంది, అలాగే శాంతియుతంగా ఉంది. ఇతర మతాల వారి నుంచి వస్తున్న బెదిరింపులని ఖాతరు చేయకుండా నిలబడి ఉంది. హిందుత్వవాదాన్ని కూడా బలంగా తీసుకెళ్ళి దేశానికి ఒక ప్రత్యేక గుర్తింపుని తెచ్చి నిలబడగలిగి ఉంది. ప్రపంచంలో భారత్ అంటే ఒక గొప్ప శక్తిగా ఆవిర్భవించింది. ఇది ప్రస్తుతానికి ఇంకా చాలా విజయాలు ఉన్నాయి మోడీకి సంబంధించినవి. అయితే ప్రస్తుతానికి ఆయన బర్త్డే సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.